నమస్తే, నేను మిర్ద్రో, మీరు చూస్తున్నారు A9MAA News. Kurnool జిల్లా ఎమ్మిగనూరు నియోజకవర్గ పరిధిలోని మండల కేంద్రమైన గోనెగండ్లలో tdp మండల నాయకులతో కలిసి బాబు ష్యురిటీ భవిష్యత్ గ్యారంటీ కార్యక్రమంలో డాక్టర్ మాచాని సోమనాథ్ పాల్గొన్నారు. ముందుగా నీలకంఠేశ్వర స్వామి మరియు శ్రీ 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 చింతలముని నల్లారెడ్డి స్వామి వారిని దర్శించుకొని కార్యక్రమాన్ని మొదలుపెట్టారు. ఈ సందర్భంగా వారు ప్రతి ఇంటింటికి వెళ్ళి చంద్రబాబుని ఈసారి ముఖ్యమంత్రి చేసుకోవాలని, నిరుద్యోగులకు ఉద్యోగాలు రావాలంటే మన రాష్ట్రానికి పరిశ్రమలు వస్తేనే ఉద్యోగాలు వస్తాయని, చంద్రబాబు ఉంటేనే పరిశ్రమలు వస్తాయని ప్రజలకు తెలియజేస్తూ ముఖ్య నాయకులను కలుస్తూ ప్రచారం కొనసాగించారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎంపీపీ కృష్ణారెడ్డి, పరమేశ్వరరెడ్డి, ప్రభాకర్ నాయుడు, పార్వతమ్మ, మాజీ సర్పంచ్ రంగముని, గంజహల్లి రంగారెడ్డి, సుధాకర్ నాయుడు, పెద్ద లక్ష్మణ, వెంకటేష్, దరగల మాబు, చెన్నలరాయుడు, అక్బర్ వలీ, బుడ్డప్ప, పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
మన ఫ్యామిలీ చేశారు అభివృద్ధి, ఇంకో అవకాశం ఇవ్వండి.
చేస్తే అయిపోతేనా? చేస్తే అయిపోతే కింది పోదాం.
రాష్ట్ర అభివృద్ధి కోసం రోడ్
వేస్తాం మాకు రోడ్ ఒకటి వేపియండి, మాకు ఏం వద్దు.
ఇన్ని రోజులు సాయంకాలంలో ఏం అన్ని కొట్టుకుపోయినాయి.
ఇతను సోమపదని మనుమడు, ముని మనుమడు.
కానీ
ఖచ్చితంగా ఖచ్చితంగా చేస్తారు. వాళ్ళు ఊర్లో కాలనీలో కట్టించారు. ఇదేం పెద్ద సంగతి కాదు. ఖచ్చితంగా గెలిపేయండి, ఖచ్చితంగా అన్ని చేస్తారు.
మాకేమొద్దు, రోడ్ ఒకటి వేస్తే చాలు. రోడ్డు మరి కాలువ అట్లే కానీ.
రైట్, ఖచ్చితంగా చేపిస్తారు. ఆ, రైట్.
ఆ.
साइकिल आया तो सब करते तो गैस और बस भी रहता, ठीक है।
అందరికీ నమస్కారాలు. నా పేరు డాక్టర్ సోమనాథ్ మాచాని. మా ముత్తాత గారు పద్మశ్రీ మాచాని సోమప్ప గారు ఎమ్మిగనూరు మండలానికి, ఎమ్మిగనూరు నియోజకవర్గానికి చాలా అభివృద్ధి పనులు చేశారు. ఆ కాలంలో కోఆపరేటివ్ పరిశ్రమలు చేసి చాలా మందికి ఉద్యోగాలు ఇచ్చినారు. అలాగే అతను ఒక పెద్ద ఇండస్ట్రియలిస్ట్ are visionary. ప్రతి ఇంట్లో ఒక ఉద్యోగి ఉండాలనేసి చాలా ఇండస్ట్రీ స్టార్ట్ చేసి మన రాష్ట్రంలో కాకుండా పక్క రాష్ట్రంలో కూడా స్టా- స్థాపించి ఆ, అనేక మంది ఉపాధి కలుగుతున్నారు. ఇప్పుడు కూడా మా నాన్న, మా తాతగారు నలభై సంవత్సరాలు ఎంఎస్ శివಣ್ణ గారు ఎమ్మిగనూరు మున్సిపాలిటీకు చైర్మన్గా ఉన్నారు.
నలభై సంవత్సరాలు ప్రజలు అతన్ని కోరుకొని ఓటేస్తారు. ఎందుకంటే మా తాతగారు చాలా నీతి నిజాయితీగా మన ఊరు అభివృద్ధి కోసం పనిచేశారు. మా నాన్నగారు ఇప్పుడు కూడా ఎంఎస్ మాచాని స్వామి మెమోరియల్ ట్రస్ట్లో చాలా అభివృద్ధి పనులు చేస్తున్నారు. ప్రతి సంవత్సరం పుస్తకాలు పంచుతున్నాము పేద ప్రజలకి. అలాగే టాపర్ విద్యార్థులకి ఇది స్కాలర్షిప్ అందిస్తున్నాము. నాన్నగారు భూదానం కూడా చేశారు. ఆరు వందల మంది చేనేత వర్గాలు చెందిన వారికి భూదానం చేశాము. అలా మన ఫ్యామిలీ కూడా ఎమ్మిగనూరులో మా తాతగారు ఒక ఇది ఇండి విలేజ్ అని పెట్టి ఏడు వందల మందికి IT సెక్టర్లో ఉద్యోగం ఇచ్చినారు. ఇక్కడ నేను నేను ఈరోజు గోనెగండ్ల మండలంకి వచ్చాను. ఇక్కడ తెలుగుదేశంని గెలిపించాలి, మళ్ళీ చంద్రబాబు నాయుడు గారిని సీఎం చేయాలని ఉద్దేశంతో ఇక్కడ ఇంటింటి ప్రచారం చేస్తున్నాను. దాంట్లో ముఖ్యంగా బాబు బాబు ష్యూరిటీ భవిష్యత్తు గ్యారంటీ పథకాల గురించి వివరంగా అందరికీ వివరించాము. ఎమ్మిగనూరు మండలంలో, ఎమ్మిగనూరు టౌన్లో కూడా, పట్టణంలో కూడా నేను ప్రచారం చేస్తున్నాను. తెలుగుదేశం ఓటేయాలా, చంద్రబాబు నాయుడు గారిని గెలిపించాలని ప్రచారం చేస్తున్నాను. ఇట్లా తిరుగుతూ ఉంటే ఎమ్మిగనూరు టౌన్లో చాలా మటుకు రోడ్లు సరిగా చేయటం నిర్లక్ష్యం చేసి, డ్రైనేజ్ నిర్లక్ష్యం చేసి, ఆ డ్రైన్ నుంచి చాలా దోమలు ఎక్కువయ్యి దాని నుంచే మనకు చాలా ప్రజలు చాలా కష్టంలో ఉన్నారు. ఇంకా టౌన్లో మండలంలోకి వస్తే, విలేజ్కి వస్తే చాలా సదుపాయాలు, నీళ్లు కానీ రోడ్లు కానీ చాలా అస్తవ్యస్తంగా ఉన్నాయి. అవన్నీ మనము చంద్రబాబు నాయుడు గారు నాయకత్వం వస్తే ఇవన్నీ కరెక్ట్ చేస్తాము. ఇవన్నీ రోడ్డు, కొత్త రోడ్లు కానీ, ఇంటింటికి పైప్ కుళాయి కానీ, పిల్లలకి తల్లి దీవెన కింద ప్రతి పిల్లలకి అమౌంట్ ప్లస్ మూడు సిలిండర్లు ఉచితంగా ఇస్తున్నాము. దీనికన్నా ఎక్కువ మెయిన్ ఏమంటే మన యువగళంలో చిన్న యూత్ కోసం ఫ్యాక్టరీలు పెట్టి ఇక్కడ వాళ్ళకి ఉద్యోగం కల్పించడానికి చాలా విశేషమైనది. ఎందుకంటే మనము గుర్తించుకోవాల్సింది ఏమంటే గత ఐదు సంవత్సరాల్లో మన ఫ్యాన్ గాలికి చాలా పరిశ్రమలు పక్క రాష్ట్రానికి వెళ్ళిపోయినాయి. ఉండేవి కూడా ఒక రెండు మూడు ఇండస్ట్రీలు మూసుకుపోయి పక్క రాష్ట్రానికి పోయి అక్కడ స్థాపించుకున్నారు. దాని నుంచి పక్క రాష్ట్రాల వారు బాగుపడ్డారు, కానీ మన రాష్ట్రం వాళ్ళు చాలా లాస్ అయినారు. అందుకే చంద్రబాబు నాయుడు గారు నాయకత్వంలో ఖచ్చితంగా ఇవన్నీ పరిశ్రమలు అన్నీ స్థాపించి తెరిపించి, మూసిపోయినా కూడా తెరిపించి మన ఊరు ప్రజలకి, మన నియోజకవర్గం ప్రజలకి, మన రాష్ట్రం వైపంగా అందరికి ఉపాధి కలుగుతారు. అంటే మనము తిరుగుతున్నాం, చంద్రబాబు నాయుడు గెలిపించాలని ప్రచారం చేస్తున్నాను.
ఇప్పుడు బీవీ గారికి అభ్యర్థిగా ఇది చేస్తే మీరు సపోర్ట్ సపోర్ట్
అది అధిష్టానం డిసిషన్ కదా. అధిష్టానం నాకు ఏమి పని ఇస్తే అది చేస్తానండి, ఏం బాధ్యతలు ఇస్తే అది చేస్తాను.
సీట్ ఎవరికి ఇచ్చినా మీరు మనస్ఫూర్తిగా సపోర్ట్ చేస్తారు పార్టీ తరఫున.
అవును. బిటి నాయుడు గారు ప్రెస్ నోట్ ఇచ్చారు పొద్దున. అది నేను పార్టీ పెద్దలతో అందరితో మాట్లాడాను. బిటి నాయుడు గారు ఈరోజు తిరుపతిలో ఉన్నారు, అవుట్ ఆఫ్ స్టేషన్ ఉన్నారు. అందులో వచ్చిన వెంటనే రేపు పొద్దున సార్ని కలుస్తున్నాను, అపాయింట్మెంట్ తీసుకున్నాను. కలిసి ఆ వివరాలు నేను ఇస్తాను. ఇంకోటి, ఇది మెయిన్ గోనెగండ్లలో మనకు నీటి ప్రాబ్లం కొంచెం సాగునీరు ఎక్కువ ఉంది. ఆ కాలంలో మా ముత్తాత గారు ఎమ్మెల్సీ కెనాల్ స్థాపించారు, కష్టపడి తీసుకొచ్చారు ఎమ్మెల్యేకి. ఇప్పుడు నేను ఈ గోనెగండ్ల నుంచి మనము లిఫ్ట్ ఇరిగేషన్ ద్వారా వీడి మళ్ళీ ఎయిటీ సిక్స్ ఏరియాలకు రెండు పంటలు సరిపోయే నీళ్లు తెప్పిస్తానండి. ఇది మా గోనెగండ్ల మండలం వారికి చేయాలనుకుంటున్నాను.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.